హాయ్ అండి. సన్నీగా ఉందని చెప్పేసి సరదాగా అలా బీచ్కి అయితే వచ్చాము. బీచ్ దగ్గర ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ అయితే కనిపించింది. ఐస్ క్రీమ్ షాప్ చూడంగానే మా పాపకైతే ఐస్ క్రీమ్ తినాలనిపించిందంట. ఎవరికైనా ఇంతటి చల్లని వాతావరణానికి వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. కానీ మా పాపకు మాత్రం చల్లగా ఐస్ క్రీమ్ తినాలనిపించిందంట. అలా అడిగేసరికి నాకు తరుణ్ గారి నువ్వే నువ్వే మూవీలో డైలాగ్ అయితే గుర్తొచ్చింది. ఇంతటి చల్లని వాతావరణానికి వేడివేడిగా ఎవరైనా తింటారు, చల్ల చల్లగా తినేవాళ్ళే రొమాంటిక్ ఫెలోస్ అని చెప్పేసి నాకైతే ఆ డైలాగ్ గుర్తొచ్చింది. మీకు కూడా ఒకవేళ ఆ డైలాగ్ గుర్తుంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే మేము ఇంకా ఐస్ క్రీమ్ షాప్లో ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. వెన్నెలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఐస్ క్రీమ్ అయితే ఇక్కడ 3 పౌండ్స్ ఉందన్నమాట. అంత అయితే ఆ కప్ వచ్చేసి 300. ఇంతటి చల్లని వాతావరణానికి కూడా తాతలు బామ్మలు కలిసి టీ తాగుతున్నారు, ఇంకా ఐస్ క్రీమ్ కూడా తింటున్నారు. ఇక్కడ సన్నీ డే అంటే మోస్ట్లీ చాలామంది చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మేము ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాము. ఈ ఐస్ క్రీమ్ అయితే మన ఇండియాలో ఉన్నంత టేస్ట్ అయితే లేదు, ఏదో ఏదో అలా అయితే అనిపించింది నాకైతే, అంత టేస్టీగా లేదు. ఇంతకీ మీకు ఏ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసి వెళ్ళిపోకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.